జై గోమాత. గోమాతలకి బెల్లం మూట powder, readymade powder, instant powder మూట అన్ప్యాకింగ్. ఇంకా ఇవాళ గోమాతకి పెడదాం. ఓకే, అందులో వేయి. ఎత్తేసేస్తావా? రెడీగా ఎనీ టైం అటు న్యాచురల్ ఫార్మింగ్కి ఇటు గోమాతలకి యూజ్ అవ్వడానికి మ్యాక్సిమం జాగరీ పౌడరే ప్రిఫర్ చేస్తాం ఫ్రెండ్స్. జై గోమాత. ఇంకా బకెట్ నిండింది. జై గోమాత. బెల్లం పొడి సమర్పణ. మోక్ష తల్లి బంగారం లాంటి బిడ్డని కనాలని మోక్ష మహాలక్ష్మి, మోక్షలక్ష్మికి మహాలక్ష్మి పుట్టాలి. జై గోమాత. ఎలా ఉంది మోక్షి? బెల్లం ఎలా ఉంది? చూడండి ఎంత ఇష్టంగా తింటున్నారు. బెల్లం ఒకటి ఫ్రెండ్స్, గోల్కి ఎంత పెట్టినా ఎనీ టైం ఎంత ఫేవరెట్గా తింటారనమాట. అందుకని బెల్లం సమర్పణ బెస్ట్ అనమాట. గోల్కి ఐరన్, అన్ని న్యూట్రీ స్ట్రెంగ్త్ అన్నీ ఇస్తుంది. అందుకే గోమాతకి బెల్లం పెడుతున్నాం. అండ్ హీట్కి వచ్చాక హీట్ ఇంజెక్షన్స్ చేయించాక కూడా జనరల్గా అది హీట్కి వచ్చినా కూడా పెడి పెడితే నిలుస్తారు అంటారు డాక్టర్స్. మరి జై గోమాత.